చాలా బాగుంది మేడం. మనల్ని మనం తెలుసుకోవడం అనే ప్రయాణంలో మనం ఎక్కడెక్కడ పడిపోతున్నాము, మన ఎదుగుదలను మనం ఎలా అర్థం చేసుకోలేకపోతున్నాం అనేది ఇగో వల్లనే ఇన్ని అడ్డంకులు వస్తున్నాయి. దానికి గుర్తింపు అన్నీ చాలా క్లియర్గా ప్రతి అంశంలో క్లియర్గా చెప్పారు మేడం. నిజంగా కూడా కరెక్టే అది. ఆ వచ్చే అనుభవాలను మనము సరిపోల్చుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్ అక్కడ. అయితే ఆ, ఒక వే- వేరే వ్యక్తిని అడిగినప్పుడు వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నారు. మీరు అన్నది అది కూడా కరెక్టే. కానీ మరి ఒక్కొక్కసారి మనకు క్లారిటీ రాదు కదా, అప్పుడు కూడా ఏం చేయాలి?
అప్పుడు ఏం చేయాలంటే టైం ఇవ్వాలి. ఒక అనుభవం వచ్చింది, అది మనకి ఇంకా అర్థం కావట్లేదు అంటే టైం ఇవ్వాలి.
ఉమ్, ఉమ్,
టైం కంప్లీట్గా ఇవ్వాలి. టైం ఇచ్చాం ఎందుకంటే లైఫే ఉంది మనకు చెప్పడానికి. లోపల ఒక అనుభవం అంటూ వచ్చిందంటే అది మేనిఫెస్ట్ అవ్వాల్సిందే. అది లోపల అనుభవం అంటే ఏంటి, ఒకటి ఏదో కనపడింది, కనపడింది అంటే అది మేనిఫెస్ట్ అవ్వాల్సిందే.
ఉమ్, అదే.
రైట్? మేనిఫెస్ట్ అయినప్పుడు అసలు యాక్చువల్గా ఏంటి అని అర్థమవుతుంది.